J P nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు కొణితల నాగరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కామ మల్లేష్ ని గెలిపించాలని అన్నారు. ఉపాధి హామీ కార్మికుల దగ్గరికి వెళ్లి నాలుగు వందల మందితోటి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కామ మల్లేష్ ను ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మాట్లాడారు. నాలుగు వందల మంది ఉపాధి హామీ కార్మికులకు స్వీట్లు, పులిహోర, అలాగే థమ్స్అప్ ను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలని మోసపూ మోసపూరిత మోసపరిచి గెలిచారని, ఏది కూడా అమలు చేయకుండా అబద్ధాలు చెప్తూ ఓట్లు అడుగుతున్నారని మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు కొడతాల నాగరాజు, మాజీ వార్డు మెంబర్స్ జక్కెడి శ్రీనివాస్, మాజీ మార్కెట్ డైరెక్టర్ మర్రి వెంకటేష్, బత్తిని నాగేష్, అలాగే బాసాని శ్రీనివాస్, చిట్టేది శ్రీనివాస్, మాజీ గుట్ట డైరెక్టర్ సుంకి అజిత్, ఆమద శ్రవణ్, టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా వస్తాయి.
ఎవరు ఏమి ఇచ్చినా సచినాగా పెట్టేటోడు ఎవరు లేడు. ఎవరు కష్టం వాళ్ళు చేసుకో. కష్టమే మిగులుతుంది. కాకపోతే మేము అడిగేది ఓటు అడుగుతున్నాం.
కరువైనా.
కాడికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రచార నిమిత్తం మన మహిళల కాడికి రావడం జరిగింది.
గట్టిగానే మాట్లాడు రాదా ముందుకు వచ్చి.
అరో కరువు పని కాడికి రావడం జరిగింది. పేరు పేరున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అమ్మ మీ అందరినీ ఒకటే మేము కోరడం ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పది సంవత్సరాలు ఏం చేసింది అనేది మేము చెప్పిన దానికంటే ఎక్కువ మీకే ఎరక. ఇదివరకు మన గ్రామంలో షెర్లను పట్టించుకున్న వాళ్ళు లేరు, రైతును పట్టించుకున్న వాళ్ళు లేరు. కరెంటు బిల్లు మాఫీ అని చెప్పి కేసీఆర్ చెప్పిండు, కరెంటు బిల్లు మాఫీ చేసిండు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. గత ప్రభుత్వాలు ఏం చేసినాయో మనందరికీ తెలుసు, అన్నారు కానీ ఏం చేయలే. గతంలో ఇది ఇదివరకు ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా ఇరవై ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో మన తెలంగాణ మొత్తం ఆగమైపోయింది.
పెట్టి చేసేది ఒక్కొక్కరు మేమే ఇస్తున్నాం.
అమ్మ పుణ్యం ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయితే మీ అంతలో మీరు పని చేసుకుంటారు, మా అంతలో మేము పోతాం.
నేను గ్రామశాఖ అధ్యక్షుడు కొడతాల నాగరాజు. ఈరోజు ప్రచారానికి తిరగడం జరుగుతుంది. ఇక్కడ మన విలేజ్ వాళ్ళంతా ఇక్కడ పని మీద ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినాం. పనికి ఆహార పదార్థం కింద ఇక్కడ వచ్చారు కాబట్టి అందరం ఇక్కడికి వచ్చినాము. వాళ్ళందరితోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎవరేం చేసిర్రు ఏందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళ మనసులలో ఉన్నది ఏమని, కేసీఆర్ గారు ఏం చేసిర్రు, ఏం కథ, మన పైలశేఖర్ రెడ్డి గారు ఏం చేసిర్రు, ఈ ఊళ్ళో రోడ్లు ఉన్నాయా, ఈ ఊళ్ళో రోడ్లు ఉన్నాయా, పింఛన్లు వచ్చినాయా, అప్పుడు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పెట్టిండు, ఇవన్నీ చేసిన అన్ని వీళ్ళందరికీ అందరికీ తెలుసు మీ అందరికీ. కానీ ఎవరో ఏదో చెప్తే మనం ఏదో చేసి ఇది చేసి ఇది ఖరాబ్ చేయకండి. నేను చెప్పేది ఒకటి, పైలశేఖర్ రెడ్డి మన ఊరు కోసము గల్లీ గల్లీకి రోడ్డు, ఏ రోడ్డు అడిగినా ఇట్లాంటి ఇట్లా రోడ్లు వేసారు. ఏ ఊర్లో కూడా గల్లీ గల్లీ ఇచ్చిపెట్టకుండా వేయలేదు. కొన్ని ఊర్లలో ఇంకా కొన్ని పడలేదు, కానీ మన ఊరు మాత్రం ప్రతి ఒక్క గల్లీ సీసీ రోడ్లు వేసిర్రు, శ్మశాన వాటిక కట్టించిర్రు, మోరీలు అన్నీ కంప్లీట్ చేసిర్రు. నేను కూడా నా సొంతంగా కూడా ముత్యాలమ్మ గుడి కట్టించిన. ఇలా మస్తుగురు కో కరుడుపాతులు సొంతంగా చేసిన మనిషి ఇప్పటివరకు మీరు చూసిరా? మీరు పెద్ద మనుషులు ఉన్నారు చెప్పుర్రి, ఓ పది లక్షలు పెట్టి సొంతంగా ఒకటి కట్టించిన వాళ్ళు రా. మేము చేసినాం కదా, మాకు ఉన్న దాంట్లో చేసినా కదా. మీరు ఒకటే నమ్మాలి, నేను కూడా ఎప్పుడైనా న్యాయంగానే పోతా.
నేను మిమ్మల్ని ఇట్లా చేయరి అయినకేయరి నేను చెప్పా, మీ అందరు తెలుసు ఎవరు మనకు మంచి చేస్తుర్రు. ఇప్పుడు పదేళ్ల నుంచి ఎవరు మంచి చేసిర్రు మీరు అందరు తెలుసు. కాబట్టి దయచేసి ఏమంటున్నారంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు క్యామ మల్లేష్ అన్న ఎంపీగా నిలబడ్డాడు, మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి. తప్పకుండా మీరు కారు గుర్తు కొట్టేసి మీరు గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో నేను ఇంకా ఆ దేవుడు ఇస్తే మన ఊరి కోసమే నేను మొత్తం ప్రపంచం తిరిగి చేస్తా అంటలేను. నేను ఇంకా ఏది నా మనసుకు వస్తా చేస్తూనే ఉంటా. ఇది నా సొంతంగా, నేను ఒక రూపాయి ఎవరు తింటున్నా అయితే కాదు. మనం ఇంకా పదిహేను రోజులలో నెల రోజులలో ఆంజనేయ స్వామి గుడి కూడా నేను సొంతంగా స్టార్ట్ చేస్తున్నా. అది కూడా నేను అంతకుముందు ఐదేళ్ల కింద చెప్పిన, అది ఊరోళ్ళు ముందుకు రాక నేను పారి మరి పూజలు చేద్దాం తీద్దామంటే ఎవరు కానీయలే. అది ఎవరు కానీయక ఇప్పటిదాకా ఆగింది, లేకపోతే నేను అది ఖతం చేస్తా. హనుమాన్ టెంపుల్ కట్టిస్తాను, ఆ కొత్తిళ్ళల్లో ముత్యాలమ్మ గుడి చిన్నది కట్టిస్తాను, దానికి కూడా పోదాం పారి. ఎవరికి అక్కడ ఎస్సీలకు మాట ఇచ్చిన నేను, ముత్యాలమ్మ గుడి లేదంటే అక్కడికి పోదామన్నా ఎవరు రాలే, నన్ను ముందుకు రానియలేదు. నేను చేస్తా అంటే కూడా సొంతంగా చేసేటి. కాబట్టి ఇక నేను మొన్న మొన్న చెప్పినా, మొన్న ఆంజనేయ స్వామి గుడి మాత్రం ఊళ్ళో ఖచ్చితంగా స్టార్ట్ చేస్తున్నా. ఆ దేవుడు ఏం చేస్తాడో తెలియదు. ఇంకా మనకు అభివృద్ధి చెంది ఇంకా మంచిగా అయితే నాకు అవసరం లేదు, నేను పేదోళ్ళకు సాయం చేస్తున్నా. కానీ ఎక్కడికి వెళ్ళి వచ్చిన రూపాయి తిందామంటాను కాను. నేను చెప్పేది ఏంటంటే న్యాయం కోసం మనం ఈ పదేళ్ళు మనం అనుభవించినందుకు ఈ కారు గుర్తుకు ఒక్కసారైనా ఓటేరి తర్వాత సంగతి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చూద్దాం. అది నేను చెప్పేది.
క్యామ మల్లేష్ ఎన్ని ఓట్లతో మెజార్టీతో?
క్యామ మల్లేష్ అన్నాను గ్యారంటీగా మనీ అందరి మైండ్లో కూడా ఉంది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ నాలుగు నెలల మూడు నెలల మూడు నెలల నుంచి కూడా అది ఆవేశం మీద మొన్న ఏమైందంటే దళిత బంధు విషయంలో కొంచెం కింద మీద జనం అదయ్యారు. కానీ ఏం పాత చేసినా ఎవ్వరు మర్చిపోలే, అందరికీ ఆదుకున్నాయి అమ్మ మనం ఆవేశంగా చేసినాం రాని కొంతమంది మనుషులలో ఉన్నది. కానీ ఇప్పుడు క్యామ మల్లేష్ అన్నకు ఇరవై ముప్పై వేల మెజార్టీ తోటి ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. కాంగ్రెస్ పార్టీకి మొన్న మనసులో పెట్టుకొని ఎట్లా ఓట్లేసిరో ఇప్పుడు కారు గుర్తుకు కూడా క్యామ మల్లేష్ అన్నకు మనసులో పెట్టుకొని కారు గుర్తుకు అట్నే వేస్తారు. మొన్న అక్కడ వేసినా గెలిపించినాం, ఈసారి మనం మాట తప్పొద్దని ఖచ్చితంగా నియోజకవర్గం స్టేట్ మొత్తం అట్లా ఉంది, తెలంగాణ మొత్తం అదే అనుకుంటారు. అది లోపల చూస్తారు, ఎవరు తెలియదు. కాంగ్రెస్ పార్టీ వస్తున్న ఎవరు అనుకోలే. ఇప్పుడు మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలుస్తారని కూడా ఎవరు తెలియదు. మీ మనసులో ఉన్నమాట మనకేం తెలుసు, తెలియదు కదా. నేను కూడా చిన్న గ్రామ పంచాయతీలో రెండు సార్లు పోటీ చేసిన, నాకే భయం అయిందా, లేకపోతే చేతిలోనికి నేను నాకు కూడా ఓటు వేస్తాడని. మరి గెలిచిన నేను వేసిరు. మీ మనసులలో ఉన్న సంగతి నాకేమెరక, నేను లెక్క పెట్టుకున్నా అమ్మ నాకు వేసిన వాళ్ళు కాదు వీళ్ళంతా అని అట్లుంటుంది.
అంటే కాంగ్రెస్ ఆరు పథకాలు ఐదు పథకాలు ఆల్రెడీ చేసామని చెప్తారు కదా.
ఐదు పథకాలు కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చినాయి, ఏం చేసిర్రు? ఒకటి ఫ్రీ బస్సు పెట్టిర్రు. ఫ్రీ బస్సు పెట్టి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఇంకా ఏమవుతుంది, ఆడోళ్ళు ఏం చేస్తారు, ఫ్రీ బస్ అని కారు ఎక్కుతారు, దాని తర్వాత ఖర్చు అంతా పని బంధు, తిరుగుడు అవుతుంది. ఇక ఈ రకంగా ఉంది ఫ్రీ బస్సు పెట్టి. టూర్ ప్రయాణాలు చేసే వాళ్ళకి అవసరం అది. ఇక మీ అసలు వాళ్ళు రోజు ఎడబోతారు, ఇచ్చి పెడితే ఐదు వందలు లాసు, నాలుగు వందలు లాసు నష్టం.
సరే అదొక భాగము. ఫ్రీ బస్సు అది ఇచ్చిండు. ఇంకేమి ఇచ్చిండు? రుణమాఫీ, రుణమాఫీ అన్నాడు, కాలేదు. ఇంకా పది రోజులు టైము, పదిహేను టైం అంటుండు. పింఛన్లు ఆ ఇరవై ఐదు వందలు, ఇంటింటికి ఇరవై ఐదు వందలు. ఇవన్నీ చేస్తే మేము కూడా ఇవన్నీ అయ్యే వరకే చూద్దాము అన్న టైంకు అన్ని నాలుగేళ్ళు అయినాక మళ్ళీ ఎలక్షన్లు వస్తేప్పుడు చేస్తే కాదు కదా. ప్రస్తుతం మనకు ఒకటి రెండు మీకు ఇప్పుడు గృహిణులకు ఇరవై ఐదు వందలు ఇవ్వాలి, మీకు అది ఇస్తే సంతోషపడతారు. బస్సు ఇచ్చి ఫ్రీగా ఇరవై ఐదు వందలు ఇస్తే అరే మనకి ఇస్తాన్నారు ఇచ్చిర్రని మీకు కూడా అనిపిస్తుంది. రుణమాఫీ చేయాలి, రైతులకు అనిపిస్తుంది అరే రుణమాఫీ చేసిర్రా అని. ఆ క్వింటల్కి ఐదు వందలు ధాన్యానికి ఇస్తా అన్నాడు, ధాన్యం స్టార్ట్ అయిపోతూనే ఉంది, మరి బోనస్ రాలే ఇంకా. కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెళ్ళిళ్ళు అయితేనే ఉన్నాయి. ఓట్లు వేసిన వాళ్ళు ఏమో మేము ఓటేస్తే మొన్న మా పెళ్ళి అయ్యా తులం బంగారం లేదా అని మొత్తుకుంటారు ఆడోళ్ళు లేనోళ్ళు. అయ్యా ఇప్పుడు ఇది అయిపోయినాక కళ్యాణం అయిపోయిన వాళ్ళకి వస్తుంది, తర్వాత పెళ్లి చేసుకుంటారు. పోయిన వాళ్ళు ఏమంటారు, నువ్వు గెలిచావంటే ఫస్ట్ ఆడపిల్లలకి స్టార్ట్ చేయాలి, పింఛన్ స్టార్ట్ చేయాలి అది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా మీరు ఈసారి నమ్మకంగా జర మొన్న ఏదో అది జరిగింది అట్లా, కానీ ఈసారి మీరు ఖచ్చితంగా కారు గుర్తు ఓటేరు. మనం కూడా న్యాయంగా ఉండాలి. పదేళ్ళు మనం అనుభవించిన బాటలు గీటలు లైట్లు పటపగలైంది అంతా, శ్మశాన వాటికలు కూడా జాగ లేకుండే ఇవన్నీ చేసిండు. పింఛన్లు ఎన్నో ఆయన. పైలశేఖర్ రెడ్డి ఒక రూపాయి తినే మనిషి కాదు, పాపం చేసిండు అందులో ఉన్నందుకు. ఆయన అలానే ఉన్నాడు, ఇప్పుడు పోలేదు. సరే ఆయన కూడా పోయిండు, అందరు పోయిర్రా అంటే మనం కూడా ఏం చేస్తాం? కానీ అట్లా కాదు కదా, మనిషి ఉన్నప్పుడు మనం నియత తప్పదు కదా. మనకు అరూరికి ఏదంటే అది చేసిండు, ఎట్లా నియత తప్పుతాం? ఇవాళ ఎవరు లేరు ఆయనకు, ఈ ఊళ్ళో ఎవరు లేరు. మేము అనుకున్నాం ఒకటే, చే అడిగిన దానికల్లా ఆమె ఇచ్చిండు, మనం ఉందాం నిమ్మలంగా ఆయనతో తర్వాత సంగతి, వాళ్ళందరూ పోనీ అని అనుకుని మేము ఉన్నాం. మాకు ఎవరేం రూపాయి ఇస్తే ఉండలేదు, మాకేమో అక్కడ వస్తుందని పోలేదు. ఇది జరిగేది న్యాయం కోసమే ఉన్నాం, మనం తిన్నాం కాబట్టి న్యాయం అంతే. అది మీ మనసులో పెట్టుకొని అది మీరు కారు గుర్తు కొట్టేయాలని నేను చెప్తాను.